శ్రీకాకుళం జిల్లా కవిటి మండలం రాపాకపుట్టుకలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని కూటమి శ్రేణుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ప్రతినిధి సంతోష్ పట్నాయక్, టీడీపీ మండల అధ్యక్షుడు మణిచంద్ర ప్రకాష్, బాస్దేవ్ పాల్గొన్నారు. అనంతరం వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనలో జరిగిన అభివృద్ధిని వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి బాట పట్టిందని సంతోష్, మణిచంద్ర ప్రకాష్, బాసు అన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలకు కూటమి ప్రభుత్వం శ్రీకారం చుడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R Belgaum, Jadupudi RS, G Belgaum, Basavakothuru, Rapakaputtuga, Savasanaputtuga గ్రామ పెద్దలు, కూటమి నేతలు, అధికారులు పాల్గొన్నారు.
చేస్తున్నారమ్మా చంద్రబాబు నాయుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏవేవి చెప్పారో అవన్నీ చేశారమ్మా. ఇప్పుడు పిల్లలకి ఎవరికైనా ఉద్యోగాలు లేకపోతే మెగా డిఎస్సి అంటే టీచర్ పోస్టులు కూడా వేశారు. అలాగే ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అన్నా క్యాంటీన్లు అప్పుడు ఉండేవి.
3 గ్యాస్
ఎక్కడికైనా మనం వెళ్తే 5 రూపాయలు ఇస్తే అన్నా క్యాంటీన్లు. అప్పుడు ఈ 5 సంవత్సరాలు అన్నా క్యాంటీన్ కూడా ఉండేది కాదు.
పేదవాళ్ళ పిల్లలు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ కూడా పెట్టి ప్రతి ఒక్కరికి అన్నా క్యాంటీన్లు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ అనేసి యాక్ట్ పెట్టారు. మనం అప్పుడు జగన్ బుర్ర ఇవన్నీ ఉండేవి.
చెప్పమ్మా.
అలా ఉండేటప్పుడు ఎప్పుడైనా అతను స్పీచ్ చెప్పేటప్పుడు
కొత్త గ్యాస్ కనెక్షన్లు 3 సిలిండర్లు సంవత్సరం కలిపి చంద్రబాబు గారు మాట ఇచ్చారు మీకు. ఆ 3 కూడా దీపావళి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఊర్లో రోడ్లు కూడా మన గవర్నమెంట్ వచ్చాక వేస్తాం మనం, రోడ్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మధ్యలో అన్నీ ఓకే అయితే అవి కూడా స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ పెన్షన్స్ కూడా 50 సంవత్సరాలు అన్నారు, అది పార్టీ నిర్ణయం తీసుకుని మధ్యన అది కూడా ప్రకటించడం జరుగుతుంది. మళ్ళీ మహిళలకు 1500 అని చెప్పి అన్నారు కదా, అది కూడా ఈ పండగకో దసరాకో స్టార్ట్ చేస్తారు అతను కూడా. ఇవన్నీ కూడా మళ్ళీ చూసి తుఫాన్ల ప్రాబ్లం వల్ల కొంచెం ఇదైంది, ఇవన్నీ కూడా ఈ మధ్య స్టార్ట్ చేస్తారు.
ఎందుకంటే 2 మాసం ఈ
మళ్ళీ మీరు మళ్ళీ చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, బీజేపీ నాయకత్వానికి మళ్ళీ నెక్స్ట్ కూడా రాబోయే లోకల్ ఎలక్షన్లో కూడా మీరు టీడీపీ మద్దతు అభ్యర్థులకి గెలిపించాలని కోరుకుంటున్నాను.